మన మొక్కలకి న్యాచురల్ వేలో నైట్రోజన్ ఫర్టిలైజర్ అయితే లభించింది. మన పూల మొక్కలకి మొగ్గలు ఫాస్ట్గా స్టార్ట్ అవ్వడానికి, కొత్త చిగుళ్ళు అనేవి ఎక్కువగా రావడానికి, బ్రాంచెస్ అనేవి ఎక్కువ అవ్వడానికి, లీవ్స్ ఎక్కువ హెల్దీగా కాంతివంతంగా కనిపించడానికి, ఎక్కువ గ్రీనరీని స్ప్రెడ్ చేయడానికి నైట్రోజన్ అనేది చాలా చాలా మంచిగా 100 to 100% మన మొక్కలకి వర్క్ అవ్వడం జరుగుతుంది. సో ఈ న్యాచురల్ నైట్రోజన్కి సంబంధించి కొన్ని ఎరువులు మనము మన పూల మొక్క యొక్క మట్టి భాగంలో అందించడం జరుగుతుంది. అలా కాకుండా ఈరోజైతే ఫుల్గా న్యాచురల్ వేలో నైట్రోజన్ అయితే లభించింది. సో అది ఎలా లభించింది అండ్ టోటల్ మన చిన్ని నందనంలో ఉన్న మొక్కలకి రీసెంట్ డేస్లో పేనుబంక అటాకింగ్ జరిగింది. ఆ పేనుబంక అటాకింగ్కి సంబంధించి కొన్ని పెస్టిసైడ్స్ బూస్ట్ అనేవి మీతో షేర్ చేశాను. దాని తర్వాత ఆ మొక్కలు ఎలా ఉన్నాయి టోటల్గా ఈ వీడియోలో షేర్ చేస్తాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ముందుగా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా మొగ్గలు, మీరు 4-5 వీడియోస్లో చూసుంటారు. వీటికి ఉన్న మొగ్గలు చాలా స్టార్టింగ్ స్టేజ్ నుంచి నేను మీకు చూపించడం జరుగుతుంది. ఇంత ఇంత స్టేజ్ లైక్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పటి నుంచి చూపిస్తున్నాను. అండ్ దీనికి కొంచెం పేనుబంక అటాకింగ్ అయితే జరిగింది. సో ఆ పేనుబంక అటాకింగ్ని ఎలా రిమూవ్ చేశాను అనేది వీడియో షేర్ చేశాను. అండ్ దాని తర్వాత మీరు మొగ్గలు చూడొచ్చు ఎంతో స్ట్రాంగ్గా ఉన్నాయో. అండ్ ప్రతి మొగ్గ కూడా ఎంతో హెల్తీగా ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా ఉంది. ప్లస్ ఏవైతే మొగ్గలు ఇంకా మనకు వచ్చున్నాయో అవి పెద్ద సైజులో ఫ్లవర్స్లా కూడా మారడం జరిగింది. చూసారా ఇది మొత్తం. అండ్ మొక్క మొత్తం కూడా మీకు మొగ్గలే కనిపించడం జరుగుతాయి. అండ్ వీటికి సంబంధించి న్యాచురల్ ఫర్టిలైజర్స్ ఆర్గానిక్ మనము రెగ్యులర్గా అందించడం జరుగుతుంది. సో ఈరోజు మన మొక్కలకి న్యాచురల్ వేలో అయితే నైట్రోజన్ లభించింది. సో న్యాచురల్ వేలో నైట్రోజన్ అంటే ఏంటో కాదండి, వర్షపు నీరు. ఈరోజు మనకి వర్షం పడింది, చాలా లైట్గా వర్షం పడింది. బట్ గాలి అయితే ఎక్కువ వీయడం జరిగింది. దానివల్ల కొంచెం మొక్కలుకి ఉన్న ఫ్లేవర్స్ ఇవన్నీ చూస్తున్నారు కదా, కొంచెం ఇలా అవ్వడం జరిగింది, అంతే తప్ప ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. సో వన్స్ మనకి ఇటువంటివి చాలా చాలా చిన్న చిన్న చినుకులు లైట్గా ఇలా చల్లగా వాతావరణం ఉన్నప్పుడు మన పూల మొక్కలు ఎంతో ఎంతో హెల్దీగా ఉండడం జరుగుతుంది. సో వాళ్ళకి ఒక ఫెస్టివల్లా ఉండడం జరుగుతుంది. సో ఈ న్యాచురల్ వర్షపు నీరుతో ఎక్కువగా నైట్రోజన్ అనేది ఉండిద్దండి. చాలా ఎక్కువ క్వాంటిటీలో నైట్రోజన్ ఉంటుంది. లైక్ మనము నైట్రోజన్ కోసం కౌ మాన్యూర్ యూజ్ చేయడం జరుగుతుంది.
సో ఈ కౌ మాన్యూర్లో ఎలాగైతే మీకు నైట్రోజన్ లభించడం జరుగుద్దో, సో అదేవిధంగా ఈ వర్షపు నీటిలో ఎక్కువ పర్సంటేజ్లో అయితే జరుగుతుంది. సో ఈ టైప్ ఆఫ్గా మనకి పడినప్పుడు మన పూల మొక్కలు ఎంత హెల్దీగా ఉంటాయి అనేది మీరు చూడొచ్చు. వాటి యొక్క లీవ్స్ అండ్ పేనుబంకని మనం పూర్తి పూర్తి రీతిలో అయితే దూరం చేసాము. ఇలా మనము పేనుబంకకి సంబంధించి ఒక బూస్ట్ యూటిలైజ్ చేసిన తర్వాత ఇలా వర్షపు నీరు పడిందనుకోండి, సో మన పూల మొక్క ఎంతో ఎంతో హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో దాని యొక్క రిజల్ట్ అనేది మీరు ఈరోజు వీడియోలో అండ్ ఈ మొక్కకి చూడడం జరుగుతుంది. ఏదైతే నేను స్టార్టింగ్ రెడ్ కలర్ ఈ మొక్క చూపించానో దానికి కూడా ఫుల్గా అటాక్ అయి ఉంది. అండ్ ఇక్కడ మొగ్గలు కూడా మీరు చూడొచ్చు ఎంత హెల్దీగా ఉన్నాయో. వన్స్ మీరు తప్పకుండా పేనుబంక వచ్చినప్పుడు పూర్తిగా ఈ రీతిలో తొలగించండి. అండ్ ఇప్పుడు మీ ఏరియాస్లో వర్షం ఏదైనా లైట్గా పడుతుంటే మొక్కలకి పురుగులు ఏమైనా పేనుబంక అటువంటిది ఏమైనా ఉండి ఉంటే ఆ వాటర్తో పూర్తిగా రిమూవ్ చేయండి. ఆ వాటర్ వల్ల మన పూల మొక్కలకి ఏదైనా పెస్ట్ అటాకింగ్ ఉంటే అది పూర్తి రీతిలో పోవడం జరుగుతుంది. ఈ టైంలో మీరు చిన్న చిన్న డిప్స్ కటింగ్ చేసుకోవచ్చు. ఏవైతే మీకు మొగ్గలు ఇంకా స్టార్ట్ అవ్వలేదో ఆ మొక్కలకి మీరు చిన్న చిన్న డిప్ కటింగ్స్ చేసేసుకున్నట్లయితే మీకు చిగుళ్ళు అనేవి ఫాస్ట్గా స్టార్ట్ అవుతాయి. ప్లస్ ఫ్లేవర్స్ అనేవి చాలా చాలా ఎక్కువగా రావడం జరుగుతుంది. సరేనా? సో మీరు ఈ మన గులాబీ మొక్కని చూడొచ్చు. వీటి మొత్తానికి కూడా మనము ప్రూనింగ్ ప్రాసెస్ చేసుకున్నాము. అండ్ దాని తర్వాత చిగుళ్ళు, ఎర్రటి చిగుళ్ళు స్టార్ట్ అయిపోయి మనకి పువ్వులు అనేవి స్టార్ట్ అయిపోవడం జరిగింది. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చండి, ఇదిగోండి. ఇలాగా మన పూల మొక్కలకి సంబంధించి రిజల్ట్స్ అనేవి ఇలా ఉండడం జరిగింది. ఈరోజైతే ఫుల్గా నైట్రోజన్ వాటర్ అయితే లభించింది. దానికి మన పూల మొక్కలు ఎంత హెల్దీగా కనిపిస్తున్నాయి, లైక్ అంటే ఎప్పుడు ఆరోగ్యంగానే ఉండడం జరుగుతుంది. ఇంకా షవర్ ప్రాసెస్ టైప్లో మనకి పూర్తిగా ఈ నైట్రోజన్ వాటర్ అనేది మన ప్రతి ప్రతి చిన్న కొమ్మ దగ్గర నుంచి చిన్న మొగ్గలు స్టార్ట్ అవుతాయి కదా, సో అక్కడి వరకు పూర్తిగా చేరడం జరిగింది.
చూసారా? సో ఇలా ఉండడం మూలంగా మన పూల మొక్కలు చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయి. అండ్ ఈ వీడియోలో మీరు ఎక్కడా కూడా పేనుబంక అనేది చూడరు, ఎందుకంటే వాటికి సంబంధించి మనము ఈ ఫర్టిలైజర్స్ ఇచ్చిన తర్వాత అవి ఎలా ఉన్నాయి, ఎలా వచ్చాయి అనేది కూడా మీరు చూస్తున్నారు. సో నేను వీటి గురించి ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే, నేను రీసెంట్ డేస్లో బ్యాక్ టు బ్యాక్ పేనుబంకకి సంబంధించి వీడియోస్ అనేవి పెట్టడం జరిగింది. వెంటనే పేనుబంకకి సంబంధించి నేను బూస్ట్ అనేది అందించడం, ఆ నెక్స్ట్ డే వాటిని మళ్ళీ రిమూవ్ చేసే విధానాన్ని ఒక షార్ట్లో తీసి మీతో షేర్ చేయడం జరిగింది. అండ్ దాని తర్వాత పూర్తిగా మన మొక్కలకి ఎటువంటి పేనుబంక లేకుండా పోవడం జరిగింది. దాని తర్వాత ఈరోజైతే నైట్రోజన్ వాటర్ వల్ల మన పూల మొక్కలకి సంబంధించి ఎక్కువ పెస్ట్ అనేది లేదు. జనరల్గా వర్షం పడినప్పుడు పురుగులు అనేవి ఎక్కువ అటాక్ అవుతూ ఉంటాయి. ఈ రోజైతే జస్ట్ నార్మల్గా లైట్గా పడింది. ఎక్కువ వర్షాలు పడడం అంటే అదర్ సైడ్స్ అనేవి ఎక్కువ వర్షాలు పడుతున్నాయి, మనకైతే లేవు. ఈ రోజైతే లైట్గా పడడం జరిగింది. సో వాటి వల్ల అండ్ ప్రెజెంట్ మన మొక్కలకి సంబంధించి చిన్న చిన్న పేనుబంక అటాకింగ్ ఉంది కాబట్టి వాటిని మనం రిమూవ్ చేసేసుకున్న తర్వాత ఇలా వర్షం పడడం మూలంగా మన పూల మొక్కలు అనేవి చాలా చాలా ఎటువంటి పెస్ట్కి అటాక్ అవ్వకుండా టోటల్గా రిమూవ్ అయిపోయి ఎక్కడైనా మనకి కనిపించకుండా ఉన్న వాటిని కూడా పూర్తిగా అవి తొలగిపోవడం జరిగింది. సరేనా? సో ఇది నేను మీ ముందుకు తీసుకొని రావాలని ఈ వీడియో అయితే షేర్ చేశాను. సో ఈ వీడియోలో అయితే ఎటువంటి ఫర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ గురించి తయారు చేసే విధానం అండ్ ఇచ్చే విధానం అయితే నేను చూపించలేదు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తిగా చూడండి. సో అంటే వన్స్ మనము ఫెర్టిలైజర్స్ ఇచ్చిన తర్వాత వాటి లుక్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ మనం పెస్టిసైడ్కి సంబంధించి ఫెర్టిలైజర్స్ అందిస్తున్నప్పుడు ఆ ఫెర్టిలైజర్స్ లైక్ పెస్టిసైడ్స్ అండి అందిస్తున్నప్పుడు ఆ పెస్టిసైడ్స్ ఎలా వర్క్ అవుతున్నాయి ఏంటి అనేది వాటి యొక్క రిజల్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. సో అందుకనేసి ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. అండ్ ఈరోజైతే చాలా చాలా మంచి కలర్ఫుల్గా అండ్ ఈ పూర్తిగా షవర్ ప్రాసెస్ అయిపోవడం మన మొక్కలకి చాలా మంచిగా ఉంది చూడడానికి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తాను. అండ్ ఎస్పెషల్లీ ఇంకొక విషయం, మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో ఆ వీడియోలోనే మీకు మీ మొక్కలకి ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లంకి సంబంధించి ఖచ్చితంగా సొల్యూషన్ అనేది ఉండడం జరుగుతుంది. సో అది మీరు తప్పకుండా గమనించి ఆ ఫర్టిలైజర్స్ అనేవి యూటిలైజ్ చేయండి. సరేనా? సో వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ఇవన్నీ కూడా అర్థమవడం జరుగుతుంది. మళ్ళీ కలుద్దాం.